ఒరేయ్ మల్లిగా, ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. ఈసారి మీ ముఠా ఓట్లన్నీ మన పార్టీకే పడాలి.
మేము వెయ్యమయ్యా.
ఆ?
మేము లేనివాళ్ళం, రాజకీయాలకి పనికిరామన్నారు కదా, మరి ఓటేయడానికి పనికొస్తామా?
ఏంట్రా కొవ్వు బలిసిందా నీకు, లంబడి కొడకా?
ఇదేనయ్యా మీకు మా అబ్బాయి చౌదరికి ఉన్న తేడా. మా బతుకులు చూసి ఒరే అని లంబడీ కొడక అని మీరు అంటారు. మమ్మల్ని ప్రేమతో అన్నయ్య అని అబ్బయ్య చౌదరి అంటారు. మా ఓటు మా తమ్ముడు అబ్బాయి చౌదరికే వేస్తామయ్యా. మళ్ళీ ఓటు అడగటానికి రాకండి. మా అబ్బాయి చౌదరికే మా ఓటు, ఫ్యాన్ గుర్తుకే మా ఓటు.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్నరాజు, పన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదలంటే ప్రాణమిచ్చే మన అన్నరాజు, పన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. దానవీర శూర కర్ణ నరసింహరాజు. సింహరాశిలో పుట్టినవయ్యా, జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, denduluruను ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.